రెండవ సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు 20వ అధ్యాయము, 20 అధ్యాయము 21వ వచనం చదవనమ్మా. రెండవ సమూయేలు 20 అధ్యాయం 21వ వచనం చదవ. బిక్రి కుమారుడు షేబ అను ఎఫ్రాయిము మన్యపు వాడు ఒకడు రాజైలో దావీదు మీద ద్రోహము చేసి ఉన్నాడు, మీరు వారిని మాత్రము అప్పగించుడి. పిల్లలు ఏడుస్తున్నారమ్మా, వాక్యం దాటుతున్నానమ్మా. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? దావీదు మీద ద్రోహం చేసి ఉన్నాడు. ఎవరు? షేబ అనే ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ. ఈ షేబ అనే వ్యక్తి దావీదు మీద ద్రోహము చేసి ఉన్నాడు. ఈ ద్రోహము ఎలాంటిదంటే, పక్కనే ఉండి, దావీదు పక్కనే ఉండి దావీదు మీద ద్రోహం చేసి ఉన్నాడు షేబ. దావీదు ఎంతో నమ్మాడు షేబని, కానీ షేబ అనే వ్యక్తిని దావీదు ఎంతో నమ్మాడు. కానీ నమ్మిన దావీదు మీదనే ఏమి చేశాడు? ద్రోహం చేశాడు దావీదు మీదను. ఈ దావీదు ఎవరు? రాజు కదా. ఇశ్రాయేలు పరిపాలించే రెండవ రాజు ఈ రాజు దావీదు. ఇలాంటి దావీదు మీదనే షేబ అని ఒక వ్యక్తి ఏమి చేశాడంటే ద్రోహము చేశాడు. దావీదు ఎవరు? దేవుని మనుషుడు కదా దావీదు. దేవుడు దావీదు గురించి ఒక మాట అంటాడు మనకు, దావీదు నా ఇష్టానుసారైన మనుష్యుడు అంటాడు దావీదు. అపొస్తలుల కార్యములు 20 అధ్యాయంలో దావీదు నా ఇష్టాన మనుషుడు, నా హృదయానుసారుడు. దావీదు దేవునికి హృదయాన్ని దొంగిలించిన వ్యక్తి దావీదు. దేవుని హృదయాన్ని దాచుకున్నాడు ఎవరు? దావీదు. అలాంటి దావీదు మీదనే షేబని ఒక వ్యక్తి ద్రోహం చేశాడు బిడ్డ అంటాడు దేవుడు. అప్పుడు దేవుడు అంటాడు దావీదు మీదను. అప్పుడు చదవండి మరలా 22 వచనం చదవండమ్మా. తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలు జనులందరికీ తెలియజేయగా వారి బిక్రి కుమారుడు షేబ యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి. దేవుడు ప్రత్యక్షమయ్యాడు, యోవాబు, యోవాబు, నా కొరకు బతుకుతున్న దావీదు మీదను ఒకడు ద్రోహం చేశాడు. ఆ వ్యక్తిని తోడకొచ్చి తీసుకొచ్చి తలను ఛేదించారు. ఎవరిని? షేబ. ఎందుకు షేబ తల పోయింది? దావీదు మీద ద్రోహం చేశాడు. దేవుని పక్షాన ఉన్న దావీదు మీదనే ద్రోహం చేశాడు కదా. ఆ షేబ తలను తీసేశాడు దేవుడు యోవాబు ద్వారా.
ఇప్పుడు షేబను ఏమి కన్నది? ద్రోహం కన్నది. ద్రోహం అనే పాపం కన్నది. ఆ పాపము ద్వారానే మరణం వచ్చింది షేబకు. షేబను ఎలా కన్నది? ద్రోహం అనే పాపం కన్నది. ఈ ద్రోహం అనే పాపము షేబను కని మరణం వచ్చింది షేబకు. ప్రభుడంతే ప్రియమైన దేవుని పిల్లారా, ద్రోహము చేయకూడదు అంటుంది దైవలేఖనం. నిన్ను ఎంత నమ్మింటారు నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ, నీ ఎంతమంది నమ్మింటారు కదా. నమ్మిన వ్యక్తిని ద్రోహం చేయకూడదు అంటుంది దైవలేఖనం. అలాగే నీవు నీ కుటుంబంలో ఉన్న వారైనా, నీ చుట్టూ ఉన్న వారిని అందరూ కూడా ద్రోహం చేయకూడదు. ద్రోహం చేశావా, దేవుని శాపం వస్తుంది నీ ఇంటిలో అంటాడు దేవుడు ఇక్కడ. ద్రోహము చేయకూడదు. ఏం చేశాడు ఇస్కరియోతు యూదా? ద్రోహంగా డబ్బు ఏమైపోయాడు? డబ్బు ద్వారానే ఏమొచ్చింది? మరణం వచ్చింది ఇస్కరియోతు యూదాకు. పాప పరిపక్వమైంది కదా, మరణం వచ్చింది. కానీ షేబకు కూడా మరణం వచ్చింది. ఎలా? ద్రోహం. ఆ ద్రోహం, ద్రోహం, ద్రోహమే కన్నది, మరణం కన్నది షేబను. ప్రభుడందు ప్రియమైన దేవుని పిల్లారా, మన జీవితంలో ఏముంది? మన జీవితంలో దేవునికి అయిష్టంగా ఏమన్నా లక్షణాలు ఉన్నాయా మనలో? అబద్ధము కానీ, వ్యభిచారము కానీ, అసూయ కానీ, క్రోధము కానీ, ఇవన్నీ మనలో ఉంటే మనలో వీటి ద్వారా కూడా ఒకరోజు మరణము నిన్ను కంటాది, నిన్ను పాపం కంటాది. ఆ పాపము కని నువ్వు మరణం కంటావు అంటుంది దైవలేఖనం. దేవుని భయం లేదని మానవునికి. దేవునికి భయం ఉంటే మందిరానికి రావాలి. సోమవారం నుండి శనివారం వరకు దేవుడిని కాపాడుతున్నాడు కదా. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఈ 6 రోజులు దేవుడు అనుక్షణము, ప్రతి నిమిషం, ప్రతి గంట నిన్ను దేవుడు కాపాడుతున్నాడు కదా దేవుడు. ఒక రోజు ఒక 2 గంటలు దేవుని వాక్యం వినడానికి మీకు స్థలము లేదంటున్నాడు దేవుడు ఇక్కడ. ప్రభుడందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవునికి సంఘానికి రావాలి, దేవుని వాక్యాన్ని వినాలి. అదిగా దేవుడు కోరుకునేది మన నుండి. మన నుండి ధనాన్ని కోరడు, మన కానుకలు కోరడు. దేవుడు మన నుండి కోరుకునేది ప్రవర్తన.
మన పిల్లల నుండి మనం ఏం కోరుకుంటాం? డబ్బులు కోరుకుంటామా? ఆలోచించుదాం మనం. మన పిల్లల నుండి డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలనుకుంటావా? అయ్యా మంచిగా బ్రతుకు, నీ జీవితము అనేకులు మాదిరిగా ఉండాలి కదా. అది కదయ్యా మనం కోరుకునేది మన బిడ్డల నుండి. దేవుడు కూడా మనందరి గురించి అదే కదా కోరుకునేది. బిడ్డలారా, నా కుమారులారా, మీ ప్రవర్తన కావాలయ్యా. దేవుడు కోరుకుంటున్నాడు కదా ప్రవర్తనను. ఈ ప్రవర్తన చెడు ప్రవర్తన పాపానికి సాతానుకు అప్పగిస్తున్నాం మనం అందరం. ప్రభుడంతే ప్రియమైన దేవుని పిల్ల సంఘంలో సమయం లేదు కాబట్టి నేను చెబుతున్నాను, ఒకసారి ఆలోచించుకుందామండి. ఎన్ని సంవత్సరాలు మనం బోధ వింటాం? క్రైస్తవ్యం ఎన్ని సంవత్సరాలు బోధ వింటున్నాం? క్రైస్తవ్యం ఈ భూప్రపంచం ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు కదా. ప్రతి దినము దేవుని వాక్యం నీకు వినపడుతుంది, నువ్వు మారు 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 అని. టీవీల్లో వాక్యం వింటున్నాం, యూట్యూబ్లో వాక్యం వింటున్నాం, ప్రతి ఆదివారం వాక్యం. ఇంకా బతుకు మారదు, జీవితం మారదు. నువ్వు ఎందుకు వాక్యం వింటావు? వాక్యం వినేటప్పుడు, వాక్యం విన్న తర్వాత ఆ బతుకు మారాలి. బతుకు మారదు, జీవితాలు మారవు. కానీ పేరుకు క్రైస్తవ్యం, యావత్ క్రైస్తవ్యం చెడిపోయింది. యావత్ క్రైస్తవ్యము పాపం బతుకుతుంది. అపోస్తులు కట్టబడిన క్రైస్తవ్యం ఎక్కడ? నేటి క్రైస్తవ్యం ఎక్కడ? మొదటి శతాబ్దంలో క్రైస్తవం ఎలా ఉంది? నేటి కాలంలో క్రైస్తవం ఎలా ఉంది? కల్తీ అయిపోయింది క్రైస్తవ్యం. కల్తీ, కల్తీ, కల్తీ క్రైస్తవ్యం. దేవుడు బాధపడుతున్నాడు ఇక్కడ. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లరా, మరొకరు సమయం లేదు కాబట్టి త్వర త్వరగా ముగిస్తాను. మరొకరు చదవండి.